నుంచి భారీగా వరద కొల్లేరు సరస్సుకు వస్తుండటంతో ఆ ప్రాంతంలో చెరువుల్లో ఉన్న చేపలు పోకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. వందల ఎకరాల్లో ఉన్నటువంటి చెరువులకు చుట్టూ వలలను, తడికలను కట్టి చేపలు పోకుండా కాపాడుకునే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు మత్స్యకారులు. ఇవాళ రేపు బుడమేరు నుంచి కాపాడుకుంటే చాలని భావిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
బుడమేరు వరద ఉధృతి ఎగువ నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి కొల్లేరుని ప్రస్తుతం అతలాకుతలం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం ప్రస్తుతం కైకలూరు దగ్గర ఉన్నాము. ఆ కొల్లేరుకు సంబంధించిన మొత్తం ఆ వరద ఉధృతిని కూడా ఒకసారి మనం స్పష్టంగా కూడా చూడొచ్చు. ఎప్పుడు కూడా 3 మీటర్ల లోపు మాత్రమే వరద ఉధృతి అనేది ఉంటుంది. కానీ ప్రస్తుతం దాని పరిస్థితి 3.5 మీటర్లకు కూడా చేరుకున్న నేపథ్యంలో మొత్తం లంక గ్రామాలు, ఆ కొల్లేరు చుట్టూ ఉన్నటువంటి 94 లంక గ్రామాలు కూడా ముంపుకు గురయ్యే పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే కొన్ని గ్రామాల్లోకి ఆ బుడమేరు నీరు కూడా వచ్చి చేరిన నేపథ్యంలో అటు వెళ్ళి ఆ గ్రామాలకు వెళ్ళి రాకపోకలు కూడా స్తంభించాయి. కేవలం పడవల ద్వారానే వాళ్ళ రాకపోకలు కూడా కొనసాగిస్తున్న నేపథ్యంలో ఆ గ్రామాల్లోని ఇళ్లల్లోకి నివాసాల్లోకి వచ్చిన నీరు వాళ్ళని ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చేందుకు ఒకవైపున రెస్క్యూ టీమ్స్ కూడా పనిచేస్తున్నాయి. మరోవైపున మనం చూస్తున్నట్టుగా ఏదైతే కొల్లేరు సరస్సుకి ఆనుకొని ఉన్న చేపల చెరువులకు సంబంధించిన ఆ చేపల చెరువుల్లో కూడా ఆ కొల్లేరు నీరు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం చేపలని కాపాడుకునేందుకైతే అక్కడ పెద్ద ఎత్తున వలలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా విజువల్స్లో కూడా కనపడతా ఉంది. ఎందుకంటే వరద నీరు కొల్లేరుకు చేరిన నేపథ్యంలో దానికి ఆనుకొని ఉన్నటువంటి వేల ఎకరాల్లో ఉన్నటువంటి ఈ చేపల చెరువుల్లోకి ఆ నీరు కనుక వస్తే ఈ ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా కొంత డబ్బు ఖర్చు పెట్టి పెంచుతున్నటువంటి చేపలన్నీ కూడా ఆ కొల్లేరు సరస్సులో కలిసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అప్పుడు పూర్తి స్థాయిలో నష్టం లక్షల్లో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గత 2 రోజులుగా ఎగువ నుండి వస్తున్నటువంటి ఈ వరద నీరు ప్రమాదకరంగా ఈ ముంపు గ్రామాలు ఏదైతే ఉన్నాయో లంక గ్రామాలని కొంత టెన్షన్ పెడుతున్న నేపథ్యంలో అటు చేపల వ్యాపారులు కూడా అటు తడికలు కానీ ఇటు చేపల వలలను కానీ పూర్తి స్థాయిలో ఈ లంక గ్రామాలకు సంబంధించి ఏదైతే కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ చెరువులు ఆ కొల్లేరుని ఆనుకొని ఉన్న అన్ని చెరువుల్లో కూడా ఈ ఏర్పాట్లు అయితే నిన్నటి నుండి కూడా చేస్తూ ఉన్నారు. అది మనకి విజువల్స్ కూడా స్పష్టంగా కనపడుతుంది. ఇంకా ప్రస్తుతం కొనసాగుతున్న వరద నీటి మట్టం మరింత పెరిగితే కనుక ఆ కొల్లేరులో ప్రవహించే బుడమేరు నీరు కూడా ఈ చేపల చెరువుల్లో కూడా రెండు కలిసిపోయే పరిస్థితి వస్తుంది. ఆ సమయంలో పూర్తిగా నష్టపోతాం కాబట్టి ముందస్తుగా అదంతా నష్టపోకుండా ఉండటానికి వీలైనంత వరకు కూడా ముందస్తు చర్యలు చేపల చెరువులు వ్యాపారులు కూడా చేస్తూ ఉన్నారు. అందుకు సంబంధించిన ఆ వలలు ఏర్పాటు చేసుకోవటం కానీ కొంతమందిని సిబ్బందిని కూడా అక్కడ ఆ చెరువుల దగ్గర కూడా ఏర్పాటు చేసుకుని అవసరమైతే అత్యవసరంగా అక్కడ ఏమన్నా ఏర్పాట్లు చేయాల్సి ఉంటే కూడా అందుకు సంబంధించి పడవలను కూడా ఈ చెరువుల దగ్గర కూడా ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనబడుతుంది. కొన్ని వేల ఎకరాలు ఈ కొల్లేరు సరస్సు చుట్టూ ఆనుకొని ఉన్న ఈ చేపల చెరువుకి ప్రస్తుతం ముప్పు కూడా, ఈ వరద ముప్పు కూడా వాటిల్లే ప్రమాదం కూడా ఉన్న నేపథ్యంలో వాటి నుంచి బయటపడతాను. ఎందుకంటే రేపటి వరకు వరద కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఈ లోపు ఏదైనా విపత్తు వస్తే గనక ఆ ముప్పు నుంచి బయటపడతాకి అన్ని ఏర్పాట్లని కూడా అటు చేపల చెరువుల యజమానులు చేస్తున్న పరిస్థితి కొల్లేరు పరిసర ప్రాంతాల్లో మనకు కనబడతా ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, కొల్లేరు నుంచి.